మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, santhamaguluru మండలం, బాపట్ల జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఈ జతలో కుడివైపు ఉన్నటువంటి తెల్ల గిత్తని 36 లక్షలు కొనుగోలు చేయడం జరిగింది. ఆహా, ఇంకా భోజనం చేయాల్సిన వారు ఉంటే త్వరగా మీరు భోజనం చేయాలి. దేవస్థానం దగ్గర ఏర్పాట్లు.
మానేయాల. ఆపి మళ్ళీ తగిలితే గుండెలు ఆన్సర్ గుర్తుకుంటాయి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, santhamaguluru మండలం, బాపట్ల జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఆహా, రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 23 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, santhamaguluru మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. హోరాహోరీ జత. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 13 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, santhamaguluru మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేక, 8 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లైన్ రావాలి అటువైపున. ఆహా, లైన్ రావాలి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరి రెడ్డి గారు santhamaguluru వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బాక్సులు వస్తాయి ఎందుకు? ఇలా బాక్సులు వచ్చినాయి ఎందుకు? నేను పెట్టుకుంటా. నా దానికి వచ్చిన ఎందుకు వచ్చినాయి అర్థం కాదు.
ఆహా! వజ్రాల తేజస్వరి రెడ్డి గారు santhamaguluru మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు ముగ్గురాలు లైన్ పోవాలి, అటువైపు నుంచి పోతున్నా.
లైన్ ఉంది కదా, పై లైన్.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషములు 45 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
లైన్లోనే ఉంచుతా, పై లైన్లో.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరి రెడ్డి గారు santhamaguluru మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. పోటీ. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. బాబు ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారంటే వెళ్ళి త్వరగా భోజనం చేయాలి, అక్కడ ఆపేస్తారండి మరి కొద్దిసేపట్లో. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 21 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరి రెడ్డి గారు santhamaguluru మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్న.
హోరా హోరు పోటీ. హైలా పైలా హోర్రా హోర్రే. ఆహా! 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 7 నిమిషముల 9 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 9వ రౌండ్లో 7 సెకండ్ల అడ్వాన్స్ లో వచ్చాయి. వేట మొదలైంది. ఆహా ఆహా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వేట మొదలైంది.
కొంచెం వెనకరా.
ఆహా. ఎదురుగా పట్టాలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు 11వ రౌండ్లో అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా.
నువ్వు మరీ ముందుకు వచ్చినావు, నాకు ఇటు పోతే కారు రావట్లేదు. వెనకొస్తా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 12వ రౌండ్లో 24 సెకండ్ల అడ్వాన్స్ లో. పోటీ పోటీ.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అని బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు శ్రీ అరిట్ల బాలనాగేంద్ర స్వామి వారి 34వ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ జన సైనికుల ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ రోజు రెండో రోజు new category విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు మూడవ రోజు ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన జరుగుతాయి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 26 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పెరిగిపోతుంది మెజార్టీ, పోతుంది మెజార్టీ. ఆహా,
వాళ్ళయ్యా
ఎదురుగా తప్పాలి,
ఎదవన్నారు ఎదవ
బాబు తప్పాలి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 23 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శివుడు సిద్ధప్ప, నేను సింహం లాంటోని. అది గడ్డం గీసుకుంటది, నేను గడ్డం గీసుకోను. శివుడు సిద్ధప్ప, నేను సింహం లాంటోని, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటాను, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆహా ఆహాహా. ధర్మవరం గ్రామ జనసేన పార్టీ ఆధ్వర్యంలో హోరా హోరే.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, హొర్ర హొర్రే, ఆహా. ఇంకో జత ఉంది. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఏక మొదలైంది. ఆహా, సమయం 5 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు santhamaguluru మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హొర్రా హొర్రా, ఆహా, ఆహా. సమయం 4 నిమిషములు. ఆహా.
19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మామూలుగా లేదు మెజార్టీ, ఒక రేంజ్కి పోయింది. ఆహా ఆహాహా. కొత్రాల తేజశ్రీరెడ్డి గారు santhamaguluru. ఆహా, 3 నిమిషములు ఉన్నది బాబు చిన్న. 20వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 116 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి 116 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, సమయం 2 నిమిషములు ఉన్నది. ఆహా, 21వ రౌండ్ 5250 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 116 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. దూరంగా ఉండాలి. ఈ రౌండ్ లో 116 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా, కే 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 ఆహా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, మండుతుంది. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
22వ రౌండ్ 5500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్న 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. టైగర్ ఆహా, బ్లాక్ టైగర్ ఆహా. ఏ బాబా ఆగాలి, మీరు వెనకమాల ఆగండి. సమయం పూర్తయింది. రావాలి, పక్క రావాలంతా.